అండి ఆలూ బోండా ప్రిపేర్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. నీళ్ళు వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. పెద్ద సైజు ఆనియన్, ఒక రెండు పచ్చిమిరపకాయలు, దీనికి సరిపడినంత సాల్టు, మిర్చి పౌడర్, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చే ఇందులో వేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ పట్టేటట్లుగా బాగా మిక్స్ చేసుకొని ఒక కప్పు శనగపిండి, ఆ తర్వాత హాఫ్ కప్పు రైస్ ఫ్లోరు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులో దీనికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కారం కూడా దీనికి సరిపడినంత వేసుకుంటున్నాను. ఇంకా చిటికెడు పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. దానికి సరిపోయినట్లుగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సోడా వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. రెండు రెండు ఆలూలకి ఎన్ని బాల్స్ అయ్యాయో చూసారా? తర్వాత ఇందులోనే ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఈ బాల్స్ని ఇందులో డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఇలానే అన్ని బాల్స్ వేసుకొని సరే ఎంత కలర్ఫుల్గా ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో. ఇలా అప్పుడప్పుడు ఆయిల్ ఫుడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఎప్పుడు డైలీ కాకుండా అప్పుడప్పుడు చేసుకోవచ్చండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.